నేను మీకోసం, మీరు నా కోసం ఉన్నారు కాబట్టి నేను తెలుగుదేశంతో నష్టపోలేదు. నాకు అండగా మీరున్నారు. మీ అండ కోసమే నేను కష్టపడ్డా, డబ్బులు పోగొట్టుకున్నా. నేను చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం ఆయన బ్లేమ్ చేయను, నా డబ్బులు పోయినాయని. దయచేసి మనం ఇట్లే కలిసి కట్టుకుండి ఈరోజు శపథం చేద్దాం. ఈరోజు శపథం చేస్తున్నాం మనం అందరము. ఆ అబ్బాయి మావాడు, మా చిన్నబాబు, నాకెందుకో మొదటి నుంచి కూడా ఆప్యాయత ఎక్కువ వాడి మీద. అందరికన్నా బాగా పుట్టినాడు, బ్రహ్మాండంగా వాళ్ళ తాత అన్ని విధాలు ఇచ్చిపోయినాడు. కానీ ఆ రోజు కుప్పంలో యాత్రకు మొదలు పెట్టాడు. ఈరోజు నలభై మూడు సంవత్సరాలు అనుకుంటా, నలభై మూడు సంవత్సరాల బర్త్డే ఈరోజు చేసుకుంటున్నాడు. అప్పుడు ఎంత వయసు? ఏడేళ్ల కింద ఎంత వయసు? ఎనిమిదేళ్ల కింద ఎంత వయసు అబ్బాయిది? ముప్పై ఏడు సంవత్సరాల్లో వాడు అవస్థ పడాల్సిన అవసరం లేదు, అన్నీ ఉన్నాయి. హాయిగా బయట చదువుకొని వచ్చినాడు. ఆడి కార్లు పిచ్చి కార్లు కూడా చేశాడు, ఒకటో రెండో కార్లు కూడా చేశాడు. ఎక్కడైనా హాయిగా బతికిండొచ్చు. బట్ మన కోసరం, మనందరి కోసరం ఆ రోజు అక్కడి నుంచి మొదలు పెడితే మైకులు మీకున్నారు పలమనేరులో. అది దుస్థితి అబద్ధం. బ్రహ్మాండంగా జరిగింది. సింగనమల బార్డర్ వరకు అలా జరిగింది. కానీ మనం ప్రాణాలు తెగించి ఆ అబ్బాయి ముప్పై ఏడు సంవత్సరాల వయసులో బొమ్మలు పోయిన నాకు తెలుసు. ఎందుకంటే నేను చాలాసార్లు చూసినా బాధపడ్డా. అంత అవసరం లేదు అబ్బాయికి. మరి ఈరోజు ఎంతోమంది నాయకులు ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే మా నాయకులకు చాలా మందికి ఎత్తిపోతల పథకము, రాయలసీమ పథకాలు అంటున్నారు. నేను వాస్తవం చెప్తా, ఎమ్మెల్యేలకు వాళ్ళ కాన్స్టిట్యున్సీ తెలియదు. వాస్తవం రాయలసీమ పథకాలు, రాయలసీమ ఎత్తిపోతల పథకాలు, రాయలసీమ నీటి గురించి మాట్లాడతారా? ఛాలెంజ్.
అనంతపూర్ డిస్టిక్లో, కర్నూలు డిస్టిక్లో, కడప డిస్టిక్లో నదులు పేర్లు తెలియదు. అలాంటి వాళ్ళు కూడా రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి మాట్లాడతారంట. అందుకే ఈ రోజు నుంచి మీరు అనుకుంటారు మున్సిపాలిటీలో డబ్బులు ఉన్నాయని, లేవు. ఆడ ప్రొక్లేమ్ చేసి పెట్టినా ఎట్లా మా ఐడియాతో కాలువగడ్డలో రోడ్డు చేస్తున్నా. నేను ఓపెన్ ఛాలెంజ్, ఆడిటర్ పట్టుకురమ్మను చేస్తా. నేను అసలుకి అరవై డెబ్బై మూడులో నాకు కాలేజ్ అయిపోయింది. అయిపోతే ఒకసారి ఒక ఐడియా వచ్చింది, పీజీ రాయాలా. కానీ పీజీ రాయాలంటే ఆ పీజీ ఒక డాక్టరేట్ ఇది రాయాలంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావాలా. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినాను. ఎందుకు తెలుసా? Without the assistance of the municipal government, without the assistance of the government, how to develop a municipality and panchayat అనే దీని మీద థీసిస్ రాయాలనుకుని చేస్తే నా కర్మ జైలు పోవడం రావడం జరిగింది. నేను ఒకటే చెప్తానా, ఎస్ డబ్బుల్లో మున్సిపాలిటీలో ఎందుకు చేసుకోకూడదు? ఈరోజు రెండు కోట్ల ఆస్తి ఉంది మున్సిపాలిటీకి. చాలా ఎవడైనా రావచ్చు, ఎవడైనా చెక్ చేసుకోవచ్చు. ఈ మున్సిపాలిటీకి మూడు మూడు కోట్ల నలభై ఐదు లక్షలు సంవత్సరానికి వాడికలు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కు ఈ మున్సిపాలిటీ అందరు చూడాలి వచ్చాయి. ఇప్పుడు అప్పుడప్పుడు చంద్ర మా లోకేష్ నా గురించి మాట మన్నాడు, స్వీపింగ్ పోయి పోదామా వాడు కట్టబట్టుకొని ఉంటాడు అన్నాడు. ఎస్, నాకు వాడంటే ప్రేమ. నా ఇంట్లో అడిగినారు ఏం కొత్త చేసుకునేవని. మా వాడిది బర్త్డే అన్నా. ఏడమ్మా ఎవరిది మన ఇంట్లో బర్త్డే అని. నాకు పవను అశ్మిత్ ఎంతో వీడి కోసం అందుకన్నా ఎక్కువ పోరాడతా.
ఎందుకంటే దరిదాపుల్లో ఎవరు నాయకుడు కనబడటం లేదు, దరిదాపుల్లో ఎవరు నాయకుడు కనబడటం లేదు. దావోస్ అంటాడు, వాళ్ళతో మీటింగ్ అంటాడు, వీళ్ళతో మీటింగ్ అంటాడు. మరి వాళ్ళు కష్టపడ్డప్పుడు, ఈ చిన్నబాబు కష్టపడేటప్పుడు మనం మన కాన్స్టిట్యూన్సీని డెవలప్ చేసుకోలేమా? చెప్పండి, గట్టిగా చెప్పండి. మనకు అదే బాధ్యత లేదు. మీకు బాధ్యత ఉంటే గట్టిగా చెప్పండి, చేసుకుంటాం.
నేను అడుగుతున్నా.
మన కాన్స్టిట్యున్సీని మనం బాధ్యతగా చిన్నబాబు పుట్టినరోజు శపథం చేద్దాం.
మనం బాధ్యతగా చిన్నబాబు పుట్టినరోజు శపథం చేద్దాం.
చిన్నబాబు ఎంత అవస్థపడుతున్నాడో
చిన్నబాబు ఎంత అవస్థ పడుతున్నాడో
దాంట్లో మనం ఒక్క పర్సెంట్ అవస్థ పడితే
దాంట్లో మనం ఒక్క పర్సెంట్ అవస్థ పడితే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం,
ఏమైపోతాం? సస్యశ్యామలుగా చేసుకుంటాం. ఇదే దీక్ష. మనము మన అందరూ బాధ్యతగా మన కాన్స్టిట్యున్సీని బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చుకుందాం.
మనందరం బాధ్యతగా మన కాన్స్టిట్యుయెన్సీని బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చుకుందాం.
డబ్బులుంటేనే కాదు, డబ్బులు లేకపోయినా చేయొచ్చు. Right, thank you.